ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 10వ తేదీ నుండి డిసెంబర్ నెల 16వ తేదీ వరకు ఈ వారం Makara rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే చంద్రుడికి సంబంధించి శని రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ ఒత్తిడి స్థాయిలు పెరుగుతాయి. ఇది మీకు కొంత అశాంతిని కలిగిస్తుందని చెప్పవచ్చు. అందుకని మీరు అటువంటి పరిస్థితుల్ని వీలైనంత వరకు నివారించండి, లేదంటే అది మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. చంద్రుడికి సంబంధించి మూడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి ఈ వారం విశేష విజయాన్ని అందించబోతుంది. ఎందుకంటే వారు ఎప్పుడూ ఆలోచించని మూలాల నుండి డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది. అయితే వారు తొందరపడి పెద్ద పెట్టుబడి పెట్టనవసరం లేదు, లేకపోతే ఈ లాభం కూడా నష్టంగా మారుతుంది. మీరు పోయిన వారం మీ కుటుంబంతో తగినంత సమయాన్ని గడపనందువల్ల ఈ వారం మీరు మీ ఖాళీ సమయాన్ని వారితో గడపడానికి ప్రయత్నిస్తారు. దీని కారణంగా మీరు యువ కుటుంబ సభ్యులతో కూర్చోవడం లేదా ఆడుకోవడం ద్వారా మీ సమయాన్ని గడపవచ్చు. ఈ వారం మీరు కెరీర్లో ఊపందుకోవడం కోసం ఎలాంటి చట్టవిరుద్ధమైన కార్యకలాపాన్ని చేయడానికి వెనకాడరు. అలా చేయడం వల్ల కొంత సమయం వరకు సంతృప్తి ఉంటుంది, కానీ భవిష్యత్తులో మీరు పెద్ద ఇబ్బందుల్లో పడతారు. కాబట్టి తప్పుడు చర్యలకి దూరంగా ఉండండి. ఇక పోటీ పరీక్షలకి హాజరయ్యే ఈ రాశి వారికి ఈ వారం కష్టపడి చదవాల్సి ఉంటుంది. అప్పుడే వారు ఆశించిన ఫలితాలు సాధించగలుగుతారు. అలా చదివేటప్పుడు మీకు ఏదైనా సబ్జెక్ట్ ని అర్థం చేసుకోవడంలో సమస్య ఉంటే మీరు మీ పెద్ద తోబుట్టువులు లేదా మీ ఉపాధ్యాయుల సహాయం తీసుకోవచ్చు. ఇక Makara rasi వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే దగ్గరలో ఉన్న ఆలయాన్ని దర్శించడం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఈ వారం Makara rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 14వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.